106 శ్లోకాలు పూర్తి చేసినటువంటి Ghantasala గారు మిగతా శ్లోకాలన్నీ మీకోసం ఇచ్చి వెళ్ళారని అనుకోవచ్చా?
నేను అలాగే అనుకుంటానండి. ఇదంతా పరమాత్ముడి భిక్ష అండి. మనకు ఒక ఆలోచన ఏదన్నా వచ్చింది అంటే, ఇప్పుడు టీవీ ఈ ఛానల్ పెట్టాలన్న ఆలోచన ఎప్పుడు వచ్చింది మీకు? ఏదో కొన్ని నెలలుగా మీకు ప్రారంభమైంది.
అవును,
ఇది 10 సంవత్సరాల క్రితం ఉందా మీకు? లేదు.
లేదు,
ఎక్కడో ఒక స్పాట్లో లేదు, మన తరఫు నుంచి కూడా సమాజానికి ఏదో చేయాలనేది ఇది ఎక్కడో మొదలవుతుంది. నేను ఎప్పుడో ఒక విషయం చెప్తుంటాను, మీరు నెక్స్ట్ లెవెల్ అంటే ఏమిటో ఒక మహాత్ముడు మీకు వచ్చి చెప్పేంత వరకు ఉన్న లెవెలే అల్టిమేట్ లెవెల్ అని అనుకుంటాం. ఇది మన అజ్ఞానం వల్ల, ఇది మన అమాయకత్వం వల్ల. ప్రతి లెవెల్కి ఒక నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అల్టిమేట్ లెవెల్ ఏంటంటే మొత్తం త్యాగం. మన దగ్గర ఎంత ఉన్నాయని కాదు, నేను చెప్పాను కదా, అంతలో ఒక రూపాయి కూడా మిమ్మల్ని సేవ్ చేయదు. ఎంతున్నా కూడా ఇన్ని వందల కోట్లు ఇన్ని వేల కోట్లు అనుకోండి, మీకు వచ్చిందనుకోండి, అది మీకు మనశ్శాంతిని ఇవ్వడానికి ఒక రూపాయి కూడా ఉపయోగపడదు. మన అల్టిమేట్గా నా దగ్గర చాలా ఉంది స్వామి, మీరు చూడండి, మహామహా కోటీశ్వరుల ఇళ్లలో బూడిద పూసుకునే స్వామీజీల ఫోటోలు ఉంటాయి చూడండి.
నాకు అర్థమైంది. అవును,
ఏమిటది? నువ్వేమో అంతా కావాలనుకోవటం వల్ల అశాంత, ఏమీ అక్కర్లేదని చెప్తూ ఆయన ఏమిటి కాంబినేషన్ ఏమిటి? ఎక్కడ నేర్చుకోవాలి, ఏం నేర్చుకోవాలి, ఏం తెలుసుకోవటం వల్ల శాంతి? ఇందాక చెప్పాం, త్యాగమే శాంతికి మూలము, త్యాగాత్ శాంతిరనంతరం.
ఈ చుట్టలో ఉన్న హాయి వేరే చెట్టును లేదు,
ఎంత గొప్ప అది చాలా చాలా గొప్ప ఫిలాసఫీ అది. ఆత్రేయ రాసిన మాట, ఇచ్చుటలో ఉన్న హాయి వేరెచ్చటను లేనే లేదని లేటుగా తెలుసుకున్నాను, లేటుగా తెలుసుకున్నాను.
హాయి వేరే చెట్టును లేదు,
చాలా సందర్భాల్లో లేటుగా తెలుసుకుంటే ఉపయోగం లేదు. తర్వాత చూద్దాం అంటాం, తర్వాత చూడడానికి చూపు ఉండదు, తర్వాత చేద్దాం అంటాం, అప్పుడు ఓపిక ఉండదు. ఇంకేమిటి?
అయిపోయింది.
అందుకని పోస్ట్పోన్ చేయొద్దు. మంచి పనులు చేయాలంటే నహి కళ్యాణకృత కశ్చిత్ దుర్గతిన్ తాత గచ్చతి అంటే లోకానికి నువ్వు చేసే మంచి పనులు, వాడు కర్మ అంటే చెప్తాడు భగవద్గీతలో. ఎంత ఎంత గొప్ప డీటెయిల్స్ అసలు. ఇది పిల్లలకి అందించాలా అక్కర్లేదా చెప్పండి?
ఖచ్చితంగా అందించాలి
నా ప్రతి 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 స్పీచ్లోనూ చెప్తుంటాను, దయచేసి రాష్ట్ర ప్రభుత్వాలారా దీన్ని బాల్య దశ నుంచే పాఠ్యాంశాలుగా మీరు చేర్చండి.
పాఠ్యాంశాలు.
మాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇది మతానికి సంబంధించింది కదా అని ఏడ్చేవాళ్ళు, గగ్గోలు పెట్టేవాళ్ళు ఉంటారు కదా, సెక్యులర్ శాడిస్టులు, సెక్యులర్ అమాయకులు, సెక్యులర్ మూర్ఖులు.
అవును,
వాళ్ళకి చెప్పండి, వాళ్ళు ప్రశ్నించకుండా కొన్ని శ్లోకాలు సెలెక్ట్ చేస్తాం మనం. యద్యదాచర శ్రేష్ఠ అదొక శ్లోకం, కర్మణ్యేవాధికారస్తే అదొక శ్లోకం, నహి కళ్యాణకృత కశ్చిత్ దుర్గతిం తాత గచ్చతి, మంచి పనులు చేసేవాడెవ్వడూ దుర్గతి పాలు కాడు. మంచి పని అంటే నీ కోసం చేసేది కాదు, లోకం కోసం చేసేది. అంటే సమాజంతో ఒక కనెక్టివిటీని ఎలా ప్రబోధిస్తుందో చూడండి. నేను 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 అంటే నేనుతోనే పోయింది. మేము మనము అనే పదాలు యాడ్ చేస్తే జీవితం సఫలీకృతమైంది. అందరూ మీ ముందు మీ ఇంటి ముందు నుంచి వెళుతూ మీ నాన్నగారి గురించి మీ తాత గురించి మాట్లాడుకుని నమస్కారం చేసి వెళ్తూ ఉంటారు. ఏమిటది? వాళ్ళు ఇప్పుడు లేరు కదా.
కానీ
అలా అప్పుడు మన జాతికి అందించే సందేశం ఏంటి? మా నాన్న ఎంతసేపు మా నాన్న మా తాత గురించి మాట్లాడుతున్నారు కానీ నా గురించి మాట్లాడట్లేదేంటి, నేనేం చేయాలి?
నేనేం చేయాలి?
మీకు గంగ ఒడ్డున స్నానం చేసే ముందు ఈ గంగ వృత్తాంతం ఏమిటో చెప్పండి గురుదేవా అని అడుగుతాడు శ్రీరాముడు విశ్వామిత్రుణ్ణి. యాగ సంరక్షణార్థం అడవిలో వెళుతుంటే ఓ రోజు గంగ ముందు నిలబడి స్నానం చేస్తుంటే గంగ వృత్తాంతం చెప్పు.
వెళ్తుంటే
ఎంత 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 ఉత్తమ శిష్యుడో చెప్పండి. స్నానం చేసిరా అంటే వెంటనే బుడింగమని మునిగిపోలా, ఈ వృత్తాంతం చెప్పు, ఈ గంగ గురించి తెలుసుకోవాలంది నాకు అంటే, మీ 17వ తరం వాడు ఒకడున్నాడు రా భగీరథుడు, వాడు మామూలు వాడు కాదు, ఎంత గొప్ప తపస్సు అంటే తన పితరుల్ని పాతాళంలో బూడిద కుప్పలై పడి ఉన్న 60,000 మంది పితరులకి సద్గతులను ప్రాప్తింపచేయటం కోసం తపస్సు చేసి ఆకాశగంగని భూమి మీదకి తీసుకువచ్చి అక్కడి నుంచి పాతాళంలోకి తీసుకొచ్చి ఈ బూడిద కుప్పల మీదుగా ప్రవహింపచేయటం ద్వారా వాళ్ళకి సద్గతుల్ని ప్రసాదించారా.
వృత్తాంతం చెప్పమన్నాడు.
లేకపోతే అలవ లక్ష్మణాన్ని ఏడుస్తుంటారు. ఇప్పుడు ఈ పిండ ప్రదానాలు ఇవన్నీ ఆ లోతులకు వెళితే అవన్నీ ఇప్పుడు వీటేంటిని నమ్మకుండా రకరకాల దారుణమైన మార్గాల్లో ఎందుకు ఏమిటో మెకానికల్ లైఫ్ లీడ్ చేస్తున్నారు.
అవును, ఆలోచనలోకి వెళ్తే
అసలు కనెక్టివిటీ ఏంటో భారతదేశం చెప్తోంది. మనిషి మనిషికి అన్నంతో మనకుండే కనెక్టివిటీ ఏమిటి, ప్రకృతితో మనకుండే కనెక్టివిటీ ఏమిటి, మన పూర్వీకులతో మనకుండే కనెక్టివిటీ ఏమిటి. మీ ముత్తాత వరకు తెలుసు కానీ ఆ పై తాత పేరు తెలియకపోతే ఎంత దారుణం అది. మీ వంశవృక్షం పేరంతా తెలియాలి కదా. అందుకని నేను కాలేజెస్కి వెళ్ళినప్పుడు ఒక విషయం చెప్తుంటాను, తల్లిదండ్రులకి పిల్లలకి కలిపి మీ దృష్టిలో బెస్ట్ హీరో బెస్ట్ హీరోయిన్ ఎవరంటే మీ పిల్లలు మొట్టమొదట మీ ఇద్దరి పేర్లే చెప్పాలి, మీ తల్లిదండ్రుల పేరే చెప్పాలి. మూడోవాడి పేరు చెప్పారంటే మీ ఇద్దరికి అవమానం అది. అందుకని మా నాన్న ఇంత గొప్పవాడు, మా అమ్మ ఇంత గొప్పది అని అనిపించుకునే పని మీరు ఏదైనా చెప్పి మీరు ఏదైనా చేసి మీ పిల్లలకు చూపించండి. అలాగే మా పిల్లలు ఇంత గొప్పవాళ్ళు, వాడు మా పిల్లాడే, చిరంజీవి గారు వాళ్ళ నాన్న ఎలా అయితే వాడు మావాడే అంత కొన్ని వందల మంది వేల మంది లక్షల మంది అతను గుమి గుర్తుంటే నెక్స్ట్ ఆరాలో కూర్చుని ఆయన మేడ మీద నుంచో ఇంకెక్కడో దూరంలో కూర్చుని ఆయన ఎట్లా అలా కన్నీళ్ళు గారుస్తూ అలా ఆనందిస్తూ చూడడం కంటే give back to your parents ఇంకేమన్నా ఉందా?
అంతకంటే గొప్ప కానుక ఇంకోటి లేదు.
ఇంకా దాని బదులు ఇంకేముంటుంది అది? నాన్న నువ్వు నన్ను కన్నావు, చాలా కష్టపడి కన్నావు, నీకు అక్కడ 10 ఎకరాలు కొన్నానంటే ఎంజాయ్ చేస్తాడా నాన్న? జీవితమే పణంగా పెట్టేసి నిన్ను జన్మనివ్వటం కోసం తను ఇంకొక జన్మని తీసుకుని నీకు జన్మ ఇచ్చింది కదా తల్లికి.
తల్లి
ఆ తల్లికి ఏంటి ఇప్పుడు iPhone 13, 14 Pro Max మార్కెట్లో ఉంది, నువ్వు చాలా కష్టపడి కన్నావు కదమ్మా, నీకు గిఫ్ట్ ఇస్తానంటే తల్లి ఆనందపడుతుందా? ప్రాణం ఇచ్చేసింది అక్కడ.
నీ బర్త్డే అంటే అర్థం ఏమిటంటే తల్లికి రీబర్త్డే అని అర్థం. నిన్ను కంటూ తను మరణానికి దగ్గరగా వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చింది, మరణం అంచుల దాకా వెళ్ళొచ్చింది.
తనకు రీబర్త్,
నీ బర్త్డే కదా అది, తనకి రీబర్త్డే.
తనకు రీబర్త్డే.
సో ఇవన్నీ భగవద్గీత చెప్తుంది. శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ. ఆకర్షణీయంగా అనుష్ఠించబడిన పరధర్మము కన్నా గుణము లేనిదైనను స్వధర్మమే మేలు. అట్టి స్వధర్మాచరణమున మరణము సంభవించినను మేలే. పరధర్మము భయంకరమైనది. ఏ పని చేయడం ద్వారా నీకు ఆనందం కలుగుతుందో, ధర్మబద్ధమైన పని చేయడం ద్వారా నీకు ఆనందం కలుగుతుందో, పైగా ఏ పని చేయడం ద్వారా కూడా కాదు, ధర్మమైన మార్గంలో వెళ్ళే ఏ కర్మను చేయడం ద్వారా నీకు ఆనందం కలుగుతుందో అది నీ స్వధర్మం అవుతుంది. ఉదాహరణకు నేను గాయకుణ్ణి, నా స్వధర్మం ఏమిటంటే మంచి పాటలు పాడడం. నా అధర్మం పరధర్మం ఏమిటంటే బూతు పాటలు కూడా పాడి అది ఎవడన్నా పాడేస్తే డబ్బులు వాళ్ళకి వెళ్ళిపోతాయేమో, మళ్ళీ ఆ కస్టమర్ మళ్ళీ వెనక్కి రాడు, ఆ ప్రొడ్యూసరు, మనమే పాడేద్దాం, అది పరధర్మం.
మనమే పాడేద్దాం.
ఫైనల్గా ఏమిటంటే మంచి పాటలు మంచి పాటల ద్వారా సంపాదించిన డబ్బే మిగులుతుంది, దరిద్రపు డబ్బు పోతుంది. మీరు చరిత్ర చూడండి ఒక్కసారి. సో భగవద్గీత మీ ఆలోచన విధానం మీ ఆలోచింప చేస్తుందండి. లేకపోతే Ghantasala గారు చివరి రోజులో ఆయన గొప్ప స్టేట్మెంట్ ఇచ్చారు. ఆయన సినిమాల్లో ఏమిటో నాయన, సినిమాల్లో పాటలన్నీ మారిపోతున్నాయి, సిస్టమ్ చేంజ్ అయిపోయింది, సాహిత్యం అశ్లీలం అయిపోయింది, నేను ఇంకా ఈ భగవద్గీత తర్వాత భగవద్గీత కచేరీలే చేసుకుని బతుకుతాను ఆయన, ఒక ముద్దొచ్చినా ఆ ముద్దే తింటాను అన్నాడంటే అది పాడుతున్నప్పుడు ఆయన మనస్సు, బుద్ధి, ఆత్మ ఆ సబ్జెక్ట్లోకి ఎంత లయమైపోయి, ఎంత లీనమైపోయి, ఆలోచన విధానాన్ని ఎంత ఒక కన్ఫైన్ చేసి ఉంటాయి. అందుకని పిల్లలు ఊరికే మెకానికల్గా కాదు, రోజుకో శ్లోకం దేవుడి ముందు కూర్చుంటున్నారు కదా, ఒక శ్లోకం చదవండి. అవన్నీ మంత్రాలు. నేను అది కూడా చెప్తుంటాను. ఎందుకు మంత్రమైంది అంటే మిగతా మత గ్రంథాలన్నీ మానవులు రాసినవి అని చెప్పాం కదా.
అవును,
సో మనిషి మాట్లాడితే అవన్నీ మాటలు మాత్రమే. అదే దైవం చెప్తే అది మాట కాదు, మంత్రము. మంత్రాలకున్న సహజమైన శక్తి వల్ల అది నిన్ను ఆవరించి నేను చాలా ఉన్నతుని చేస్తాయి, అవి నీ అభివృద్ధికి దోహదం చేస్తాయి. అందుకని ప్రతి ఒక్కళ్ళు భగవద్గీతని వాళ్ళు చదువుకుని చిన్నతనం నుంచి మన ఆస్తి అండి అది. నేనేం చెప్తున్నా, మీరు భగవద్గీత చదవడానికి ప్రారంభించావంటే నువ్వు అసలు గొప్ప దేశభక్తుడు కింద లెక్క, అంతే కదా.
ఖచ్చితంగా.
ఎవడో Edwin Arnold, Max Muller, Oppenheimer, Warren Hastings, Einstein, Aldous Huxley అని మాట్లాడుతున్నావు. వాళ్ళందరూ చదివింది భగవద్గీత.
How to become a billionaire అని బిల్ గేట్స్ ఓ పుస్తకం రాస్తాట. ఏమిట్రా అది? ఫైనల్గా కరోనా టిక్కు పెడితే వాడు ఇంటూ పెట్టాడు, నువ్వు లేదు తీసుకుపోని. జాతస్య హి ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ అపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి.
శోచితు అర్హసి.
పుట్టడం కామన్, పుట్టడం ఖాయం, పోవడం ఖాయం, పోయిన తర్వాత మళ్ళీ పుట్టడం ఖాయం. ఇవన్నీ ఊరికి ఇవి జరుగుతుంటాయి. ఈ రెండు నీ చేతిలో లేవు. కానీ మధ్యలో జీవితం అనే ప్రయాణం ఉంది, అది నీ చేతిలోనే ఉంది. పునర్జన్మ ఉందని ధృవీకరిస్తుంది. అది నువ్వు చేసే కర్మని బట్టి దాని ఫలితం ఉంటుంది. వాడు ఇప్పుడు ఎందుకు అలా ఉన్నాడు? వాడికి ఎప్పుడు అన్నీ ఉన్నా ఈ బాధ ఏమిటి? అన్నీ ఉన్నాయని అనుకుంటున్నా ఈ అశాంతి ఏమిటి? ఏం చేయాలి దీనికి? వీటన్నిటికీ సమాధానాలే ఈ వేదాలు, ఉపనిషత్తులు.
వాటిని కాపాడుకోవడం మన తరం మీద ఉన్న ధర్మం.
వాటిని ఒక తరం మీద ఉన్న ధర్మం, తర్వాత తరాలకు అందించాలి దాన్ని.
ధర్మం అందించాలి.
ఆ జీవితం అంటే ఊరికే మెకానికల్గా ఉద్యోగం కాదు. అవన్నీ భగవద్గీత మొత్తం అన్నీ మానేసి భజన చేస్తూ కూర్చోమని చెప్పదు భగవద్గీత. నీ కర్మ నువ్వు చెయ్యి, ధర్మబద్ధంగా చెయ్యి, స్వార్థం మాని చెయ్యి, లోకహితం కోసం చెయ్యి, దాంతో మమేకమై చెయ్యి. వీడు దీనికోసమే పుట్టాడురా, నేను దీనికోసమే పుట్టాను నువ్వు అనుకోవడం కాదు, జనాలు కూడా అనుకోగలగాలి. నేను పాట పాడేసి బాగా పాడానా బాగా పాడానా మిమ్మల్ని అడిగినట్టు అనమాట. నువ్వు బాగా పాడితే ఎవరిని అడగక్కర్లేదు, నీకు డౌట్ ఉన్నప్పుడే ఇంకొన్ని అడుగుతావు.
లోపల సందేహం బాగా పాడకపోతే.
అక్కడ కూడా నేను చిరంజీవి గారిని ఉదాహరణ చెప్తా. అంతమంది మధ్యలోంచి వచ్చి నేను డ్యాన్స్ అంటే నేను బాగా చేస్తానని మరి ఇది నాగేశ్వరరావు గారు అడ్మైర్ అయ్యేట్టుగా డ్యాన్స్ చేయడం ఏమిటి
నాగేశ్వరరావు గారు చేయటం, చిరంజీవి గారు
అంటే అది అచీవ్మెంట్. ఎవడైతే పెద్దవాడిని సైతం ఐబ్రోస్ కనుబొమ్మలు ఎగరేసి మామూలు వాడు కాదు అనిపించుకున్నాడో that is the achievement.
అది చిరంజీవి గారు అచీవ్మెంట్. చిరంజీవి
Chiranjeevi గారు చిరంజీవి గారి మీద బాధ్యత ఉంది. తన తర్వాత జనరేషన్ వాళ్ళకి తన డిక్షన్ మీద కొంచెం జాగ్రత్తగా ఉండండి రా అని ఆయన గురువులాగా చెప్పాలి వీళ్ళకి.
చెప్పాలి.
మేము మాలాంటి వాళ్ళు, మనలాంటి వాళ్ళు దాని పట్ల చాలా బాధపడుతున్నాం.
అవును,
నేను ఎప్పుడు చెప్తుంటాను, అమ్మ నాకు పెళ్ళి చేయవే, పెళ్ళి అంటే ఇప్పుడు ఈ లంబడిగొడికి వీడికి అలా పలికేంత వరకు వీడికి పెళ్లి చేయకండి రా, వీడి క్వాలిఫికేషన్ అదే, అలా పలికేంత వరకు వీడి పెళ్ళి క్యాన్సిల్ వీడి పెళ్ళికి అనర్హుడు.
అనర్హుడు అనర్హుడు
ఆ భాష వింటున్నప్పుడు గుమ్మడి గారు అనేవాళ్ళు, ఎన్టీ రామారావు గారు కూడా భాష విషయంలో ఎక్కడో ఒక అక్షరం ఆయన తప్పు పలికితే ఇది అలా కాదండి ఇలా అంటే నేను చాలాసార్లు చెప్పి చూశానండి అంటుండేవాళ్ళు గుమ్మడి గారు.
భాష. గుమ్మడి గారు.
ఉదాహరణకి పప్పు అని ఉందనుకోండి, అది పప్పు, పప్పు అనే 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 అలా వచ్చేసేదానికి ఎన్టీ రామారావు గారికి. నడువు బయటికి, బయటకు కదా, నడువు బయటకు, నడువు లేకపోతే బయటికి, బయటికి, బయటికి అంటాడు ఆయన,
బయటకు రామారావు గారు.
బయటికి. ఇవన్నీ పక్కన్న వాళ్ళందరూ ఈ తప్పులన్నీ కరెక్ట్. ఎవ్వడు దేనికి అతీతుడు కాదండి. నీకు అది అది ఇది కాదు, ఇది అవును అని ఎవరన్నా చెప్తే దాన్ని వెంటనే నమస్కారం చేసి దాన్ని అంగీకరించండి మొట్టమొదట.
ఆ విద్యార్థి తత్వాన్ని జీవితంలోంచి తీసేయకండి అంటున్నా.
Please subscribe.
Please subscribe.
Please subscribe.
Subscribe.
Please subscribe.
Please subscribe to
RTV Telugu.
RTV Telugu.
RTV Telugu.
Keep watching RTV Telugu.
RTV Telugu.
RTV Telugu channel.